హలో ఫ్రెండ్స్, ఈరోజు మనకు camping tent అయితే తీసుకున్నాం అనమాట. చూడండి ఎంత చిన్నదిగా ఉంది. ఇది కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. ఇది అన్బాక్సింగ్ చేసి చూసేద్దాం, ఓకేనా? అది వల్ల కొండ మీద అయితే మనము camping చేయబోతున్నాం ఫస్ట్.
క్యాంపెయిన్
ఓకే డన్, ఫాలో అయిపోండి. చూడండి ఓపెన్ చేసేస్తున్నాము. ఓకే, ఓ వావ్, ఇదిగో చూడండి ఎంత చిన్న పెయింటింగ్ tent, చాలా చిన్న tent వచ్చింది మనకి. ఓకే, దానికి సంబంధించిన క్లిప్స్, క్లిప్స్ అంటారా ఏమంటారా, కామెంట్స్ చేయండి అంతే. ఓ వావ్, మంచి రెడ్ కలర్ అయితే వచ్చిందన్నమాట. చూడండి ఇప్పుడు అంతా ఓకే, కానీ ఇది ఓపెన్ చేస్తాం కానీ ఇప్పుడు దీనికి పెట్టడం ఎలాగా,
బిగించాలా.
మనకు ఫస్ట్ టైం అనమాట. ఇది ఎట్లాగా? ఓ వామ్మో బాగుంది.
ఇదో ఇది ఇలాగా ఇలా పెడతారనమాట. ఇది స్టూల్స్, ఇది స్టిక్స్,
ఓహో ఓ వామో, అయితే ఇక్కడ స్ట్రెచబుల్గా చిన్న ఇది ఉంది చూడండి, రబ్బర్ లాంటిది ఉందన్నమాట, రబ్బర్.
రబ్బర్.
దీనికి మనం ఇలా ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, మనకైతే ఇది ఒకటి తయారైపోయింది. చూద్దాం ఎలా ఫిక్స్ చేయాలో ఒకసారి ట్రై చేద్దాం. చివరి వరకు చూడండి, చూస్తూనే ఉండండి, ఓకేనా?
టీవీ నైన్
టీవీ నైన్లో అరే అమ్మ, ఇలాగా ఇలాగ వచ్చిద్దా? ఓకే వావ్, ఓహో బాగా విరిగిపోయింది.
చూడాలా అని ఒకసారి అది సెట్ చేద్దాం, ఓపెన్ చేద్దాం.
ఓకే సెట్ చేద్దాం. దీనికి ఎలాగా ఏంటి ఒకసారి దీని సంగతి చూసేద్దాం. పన్నెండు వందలకి tent అయితే బాగుందన్నమాట. ఓకే, వర్షం చిన్న చిన్న వర్షాలకైతే పర్వాలేదు అనమాట.
ఇది ఎలా ఫిక్స్ చేయాలో మాకు మాకే తెలియట్లేదు. చిన్న చిన్న వర్షాలకు కాదు, పెద్ద పెద్ద వర్షాలకు కూడా బాగుంటుంది.
ఆ వర్షాలకైతే కాస్త ఓకే బాగానే ఉంది. చిన్న చిన్న వర్షాలకైతే పన్నెండు వందలకైతే ఓకే బెటర్. ఇది ఎలాగా ఇప్పుడు
ఓ ఇది ఇలా కిందకు వస్తుంది, ఇలా
ఎలా ఎలా ఓకే జిప్ ఉంది కాబట్టి కిందన
కిందన వస్తుంది.
ఇట్లాగేనా, ఇట్లాగా ఎలా ఎలా ఇదేంటి
ఇది ఇది కిందకి వెళ్తుంది. అలాగే అలాగే పైకి అది లేపు, పైకి లేపు అది.
ఇది పైన? ఓహో వావ్, మనకైతే ఐడియా వస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట. చూస్తారు కదా, ఇట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగ వేయాలి? ఓ వావ్, ఇది వేసుకోవాలి ఇక్కడ చూడండి, ఇది వేసుకోవాలి. ఇది ఇది ఉంది కదా మనకి ఇక్కడ ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం మనం దీన్ని ట్రై చేస్తున్నాము.
ట్రై చేస్తున్నాం. వన్ మినిట్, ఇక్కడ ఉంది బొక్క.
ఇంకెక్కడ ఉంది బొక్క? ఇక్కడ ఇక్కడ ఉంది.
ఓకే,
అంటే ఎక్కడైనా సడన్గా కొండ మీద అయితే వెళ్ళామనుకో, ఇది మనకు పెట్టడం రాకపోతే ఇబ్బంది కదా, అందుకనే
ముందుగానే నేర్చుకోవాలా.
నేర్చుకుంటున్నాం ముందుగా. ఓకే ఇలాగేనా? అమ్మో ఇక్కడ ఊడిపోయినట్టున్నా, ఊడిపోయింది, ఊడిపోయినది ఇక్కడ.
ఊడిపోయింది.
ఓకే ఓకే,
ఎలాగా బ్రో?
ఎలా ఎలా ఎలా
ఇక్కడ ఇక్కడ బ్రో, ఇక్కడ ఇది
ఎలా ఎలా యూట్యూబ్లో చూడొచ్చు కదా, ఇది ఎలా పెట్టలేకపోతున్నాం అసలు. మంచి కామెడీగా ఉంది. tent అయితే బుక్ చేసాం, వచ్చేసింది, కానీ ఇది ఎలా పెట్టాలో తెలియట్లేదు. అది వచ్చిన బాధ. ఇప్పుడు సమస్య ఇప్పుడు ఎలా ఇది ఎలా పెట్టాలి? ఇక్కడ పట్టాలా? ఓ వావ్, ఇదిగో దీంట్లో పెట్టాలి కరెక్టే. ఇది ఉంది కదా క్లిప్పు, దీంట్లో ఇది పెట్టిన తర్వాత ఇలా పెట్టాలి. ఓకే, ఓ ఇదిగో ఇవి ఉన్నాయి కదా మనకి క్లిప్స్. ఏంటి అండ్ ఇచ్చాడు, ఫోర్ ఇచ్చాడు అనమాట. అయితే ఇవి ఎలాగా ఇక్కడ కొట్టాలనుకుంటా, ఇక్కడ మనము కొట్టాలి. ఇదిగోండి చూసారా, ఈ ఈ విధంగా ఫిక్స్ చేయాలన్నమాట. ఇంకోటి వేద్దాం, అటువైపు ఒకటి పెడదాం.
అటువైపు కూడా ఫస్ట్
ఇక్కడ ఒకటి పెట్టాలన్నమాట. చూడండి, పెట్టేసాము.
కనీసం మనము ఇది ఒకటి పెట్టాలి. చూడండి, వావ్, మనకు కూడా ఇంకా camping tent రెడీ అయిపోతుంది.
రెడీ
త్వరలో చూస్తూనే ఉండండి.
దీన్ని సెంటర్లో కట్టాలి అప్పుడు రెండు కలిపి.
మరి మన ఛానల్స్లో ఇప్పుడు నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా రాబోతున్నాయి అనమాట.
ఊడిపోయింది చూడు,
ఇక్కడ
అక్కడ ఊడిపోయింది చూడు.
చూడండి, ఈ ఒక్కటి జాగ్రత్త చూసుకోవాలి, కానీ బాగుంది బాగుంది. ఓ వావ్, ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది. ఇట్లాగేనా ఇట్లాగేనా? ఓహో, ఇది కూడా సేమ్ మనకి క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ని అయితే ఇక్కడ వేసుకుందాం. దీనికి సేమ్ క్లిప్ ఇచ్చాడు, ఎందుకో ఎందుకో అనుకున్నాను నేను మొత్తానికి. దీనికి మనం వేసుకొని ఇది ఉంది కదా ఇక్కడ వేసుకుందాం.
ఓకే, ఆ క్లిప్ బ్రో, ఆ క్లిప్ ఒకటి.
ఓకే, యాక్చువల్గా ఇది ఫోర్ మెంబర్స్ ఉండాలి, ఫోర్ మెంబర్స్ కనేసి ఇది చేసాము. కానీ ఇది మరి సరిపోతుందా లేదా చూడాలి ఎట్లాగా. ఇదిగో చాలా చిన్నది కనబడుతుంది.
చాలా చిన్నది కనిపిస్తుంది యాక్చువల్గా అయితే.
మనం ఈ విధంగా ఇక్కడ కట్టుకోవాలన్నమాట. ఓకే ఓకే కొంచెం అడ్జస్ట్మెంట్ చేద్దాం. ఇట్లాగే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకుంటే ఓకే. ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చింది అనమాట. చూడండి బాగుంది. నేను అనుకున్నాను ఇక్కడి నుంచి పాములు గట్రా ఏమైనా వచ్చేస్తాయి అనేసి. ఓకే, లోపల కూడా మనకి చూసారా, లోపల కూడా ఎటువంటి ఏ ఇబ్బంది లేకుండా ఇవి అయితే ఉన్నాయన్నమాట. అయితే దీనికి టూ టూ జిప్స్ వచ్చాయి, రెండు జిప్స్ వచ్చాయి. ఇగో లోపల యాక్చువల్గా మనకు ఒకవేళ వేడిగా అనిపిస్తే ఇది తీసేసి ఇది మాత్రమే పెట్టుకోవచ్చు అనమాట. ఇది దోమతెరలాగా వచ్చింది, ఇది చూసారు కదా. అది మనకు ఒకవేళ వేడి అనిపిస్తే ఈ విధంగా ఉంచేసుకోవచ్చు. లేదు ఇంకా చలిగా ఉంది పర్వాలేదు, కొంచెం చలిగా ఉందంటే ఇది కూడా వేసుకోవచ్చు. రెండు జిప్స్ అయితే వచ్చాయి అనమాట చూడండి.
సూపర్ కదా, రెడీ.
ఓకే, camping tent అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి మొత్తానికి ఎంతో కష్టాలు పడి చాలా సేపు అయింది ఇక్కడ వీడియో తీస్తూ. మొత్తానికి దీనికి మేము ఎప్పుడు కూడా ఫిక్స్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా సేపు వరకు కష్టపడ్డాము దీనికి ఫిక్స్ చేయడానికి. బాగానే ఉందా, రఫ్ అయిపోయిందా?
లోపలికి వెళ్దామా?
ఓకే లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఈరోజు మనం లోపలికి అయితే చూసేద్దాం అనమాట.
Okay ready.
అన్బాక్సింగ్ అప్పుడే ఇద్దరికి సరిపోతుందా, ముగ్గురికి సరిపోతుందా, నలుగురికి సరిపోతుందా?
ఓ సూపర్
ఓ వా సూపర్, కానీ బాగుంది.
సూపర్గా ఉంది, బాగుంది.
అంటే ఫోర్ మెంబర్స్ కాదు కానీ త్రీ మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట tent అయితే.
ఫోర్ మెంబర్స్ కూడా సరిపోద్ది బ్రో.
ఫోర్ మెంబర్స్ కొంచెం అడ్జస్ట్ అయి పడుకుంటే మాత్రం సరిపోద్ది,
సరిపోద్ది.
నీ కటౌట్ వాళ్ళకి సరిపోదు.
కానీ అదే నా కటాట వాళ్ళకైతే సరిపోద్ది అనమాట.
నీ కటౌట్ వాళ్ళకైతే కొద్ది కష్టమే, నా కటౌట్ సూపర్.
ఫోర్ మెంబర్స్ అయితే సరిపోద్ది, బాగుంది.
ఒకసారి ట్రై చేద్దాం బ్రో.
ట్రై చేద్దామా? ఓకే ట్రై చేద్దాం. ఓహో బాగుంది. ఇదిగో ఈజీగా ఇక్కడ టూ మెంబర్స్ పడుకోవచ్చు అనమాట. మేము ఇద్దరు పడుకున్నాము, బాగుంది.
పడుకోవచ్చు,
ఇక్కడ ఈజీగా ఇద్దరు పడుకోవచ్చు.
సూపర్గా ఉంది.
ఓ సూపర్.
నిద్రపోవాలనిపిస్తుంది నాకైతే.
ఇక్కడ మనకు టీ కాఫీలు ఏమైనా పెట్టుకోవాలంటే ఇక్కడ మన చిన్న గ్యాస్ స్టవ్ పెట్టుకొని, ఇక్కడ చిన్న గ్యాస్ స్టవ్ పెట్టుకొని ఇక్కడైతే మనం టీ కాఫీలు పెట్టుకోవచ్చు అనమాట.
కాలిపోద్ది బ్రో.
కాలిపోద్ది అంటే చిన్నదే కదా. పోనీ ఇక్కడ ఎక్కడైనా లేకపోతే బయట ఒకవేళ వర్షం లేనప్పుడు బయటకు ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. కానీ బాగుంది, సూపర్.
ఇక్కడ బెడ్ ఉంటే ఇంకా సూపర్.
బెడ్ బెడ్ లాగానే వేసుకోవాలి, చిన్న పరుపులు అనేది వేసుకున్నామంటే మనకి ఇంకా హైలైట్.
సూపర్ సూపర్గా ఉంది.
సూపర్. ఫ్రెండ్స్, మనము ఈ tent అయితే మనము ఆన్లైన్లోనే పన్నెండు వందలు కొన్నామన్నమాట. అయితే క్వాలిటీ అయితే పర్వాలేదు, కానీ ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీగా ఉంటే బాగుండు అనిపించింది. అయితే కొంచెం క్వాలిటీ కావాలంటే మాత్రం రెండు వేల నుంచి మూడు వేలు పెట్టి పెట్టుకుంటే మంచి క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. దీని క్వాలిటీ అయితే పన్నెండు వందలకి పర్వాలేదు అనిపిస్తుంది. అయితే మన మన ఛానల్లో మంచి camping సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయన్నమాట. చూడండి, మనకు వెనకాల కనిపిస్తుంది అటువంటి కొండల మీద ఈ camping అయితే మేము వేయబోతున్నాం. నెక్స్ట్ మన వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వడానికి మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద కామెంట్లో ఇస్తాను, అది కూడా ఫాలో అయిపోయింది అనమాట. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం camping వీడియోలో. Okay, bye bye.